హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను పెసరపప్పుతో కాదండి, పెసలతో అయితే పునుకులు చేశాను. దానికోసం అయితే మార్నింగే నేను పెసలను అయితే నానేసుకున్నానండి. ఇవైతే మా ఇంట్లో పంట పెసలు. ఇవి పెసలు ఈజీగానే నానుతాయి కదా, నేను మార్నింగే నానేసుకొని ఈవినింగ్ అయితే రుబ్బాలనుకున్నాను. ఆలోగా టైం అయిపోయింది. మిక్సీలో అయితే ఇలాగా గట్టిగా వాటర్ వేయకుండా ఇలా గట్టిగా అయితే రుబ్బుకున్నాను. తర్వాత వచ్చి అందులోకి కొన్ని 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అల్లము పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. అవన్నీ అయితే ఈ రుబ్బులో కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా అందులోనే వేసుకోవాలండి. ఇవి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మిక్సీలో కొంచెం రుబ్బుకునేవి గట్టిగా వస్తాయి, మనం నీట్గా కలుపుకుంటే ఇంకా మెత్తగా వస్తాయండి. ఇంకొచ్చి పెనం పెట్టి అందులో ఆయిల్ వేసి ఇవైతే చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయండి. చాలామంది అనుకుంటారు తొక్క తీసి వండుకుంటేనే బలమని, కానీ ఏదైనా కానీ తొక్కతో వండుకోవాలి. ఇంకా పెసరపప్పు అయితే తొక్కతో వండుకుంటేనే బలము. మీకు వీలైతే ఎక్కువ శాతం పెసల్ని ఇలాగా రుబ్బుకొని అయితే చేసుకోండి, బాగుంటుంది. చాలా లాస్ట్ వరకు అయితే అలా వేసుకున్నానండి, చాలా వచ్చినాయి. ఆ రోజు మేము నైట్ టిఫిన్ కోసం అయితే వేసుకున్నాము. ఇంకా ఒక్కొక్కటిగా అయితే అలా వేస్తూనే ఉన్నాను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please like my video. ఇంకొచ్చి last వరకు అయితే అలానే వేసాను. దీనికోసం అయితే నేను పల్లీల చట్నీని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ రెండిటి కాంబినేషన్తో అయితే తిన్నాము. పల్లీల చట్నీ కంటే ఎక్కువ అల్లం చట్నీ అయితే బాగుంటుంది. ఇంకా టైం లేక అయితే నేను పల్లీ చట్నీతోనే అయితే సరిపెట్టుకున్నాము. ఇన్ని అయితే అయినాయండి నాకు. ఇగోండి, ఇదైతే పల్లీ చట్నీ. పల్లీల చట్నీ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత మేమైతే తినేసాము. Thank you, thank you for watching. Please subscribe my channel.